ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై మాజీ డిప్యూటీ సీఎం తాటికొండ రాజయ్య ఫైర్ అయ్యారు. కేసీఆర్, కేటీఆర్లపై రెచ్చిపోయి మాట్లాడుతున్న శ్రీహరిని గ్రామాలకు రాకుండా తరిమికొట్టాలని రాజయ్య పిలుపునిచ్చారు. ఇక ఓట్లేసిన రైతులు, ప్రజలు, బీఆర్ఎస్ కార్యకర్తలు తిరగబడాలన్నారు. అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిన కడియం శ్రీహరి ఎజెండా ఏంటో చెప్పాలన్నారు. పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని రాజీవ్ గాంధీ తీసుకువచ్చారని ఆయన గుర్తు చేశారు. పార్టీ ఫిరాయిస్తే రాళ్లతో కొట్టాలన్న రేవంత్ రెడ్డి తన మాటల్ని వెనక్కి తీసుకున్నాడా అని ఆయన ప్రశ్నించారు.
అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాడు. సిగ్గు శరం లేకుండా ఏది పడితే అది, నోటికి ఏది వస్తే అది. మరి రేవంత్ని మించిన భాష ఇవాళ ఇక్కడ నుండి కడియం శ్రీహరి మాట్లాడడం జరుగుతూ ఉంది. 10 మందిలో తగుదనమ్మని తిరుగుతున్న కడియం శ్రీహరిని ఎవరైతే గెలిపించిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఉన్నాయో, రైతులు ఉన్నారో గ్రామాలకు రాకుండా కడియం శ్రీహరిని తరిమి కొట్టాలని పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి గ్రామంలో